ఈనాటి మెగా ఆయిల్ పామ్ డ్రైవ్ అంటే జిల్లాలో మనకి మొదటి 100 రోజుల్లో ఆయిల్ పామ్ని అన్ని స్టేట్లోని అన్ని
విభాగం అధికారులు, అట్లాగే వ్యవసాయ శాఖ అధికారులు, రియా కంపెనీ ప్రతినిధులు, రైతు సోదరులు, ప్రజాప్రతినిధులు, బొమ్మనహాల్ మండల నాయకులు, పాత్రికేయ మిత్రులు, అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషకరమైన వార్త చెప్పారు వీళ్ళు ఈ మధ్య నాకు. ఆయిల్ ఫామ్ మన దగ్గర కూడా ప్రారంభం చేస్తున్నాం. అందులో జిల్లా వ్యాప్తంగా 6 మండలాలు ఎంపికైతే రాయదుర్గం నియోజకవర్గంలోనే 3 మండలాలు ఉండడము మనందరికి కూడా ఆనందకరమైన విషయం. ఇందాక డిడి గారు చెప్పినట్లు కళ్యాణదుర్గం వాళ్ళు అడిగితే ఇవ్వలేరు, రాయదుర్గం రూరల్ వాళ్ళు అడిగినా ఇవ్వలేరు, గుమ్మగట్ట వాళ్ళు అడిగినా ఇవ్వలేరు. కానీ మిగతా 3 మండలాలకు సంబంధించిన వాళ్ళకే ఈ అవకాశం. ఇందాక మిత్రుడితో మాట్లాడుతున్నప్పుడు 1500 మెట్రిక్ టన్నుల రిఫైనరీ వాళ్ళకు కృష్ణపట్నం పోర్టులో ఉంది. మీకు ఎన్ని ఎకరాల్లో పంట అవసరం అంటే దాదాపు 1,50,000 ఎకరాలలో పండే పంట మాకు అవసరమవుతుంది అని చెప్తున్నారు. అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. ఎక్కడో దూర దేశాల నుంచి కృష్ణపట్నం పోర్టుకి ఈ మెటీరియల్, రా మెటీరియల్ దిగుమతి చేసుకుంటూ అక్కడ వాళ్ళు ఈ పామాయిల్ని ఉత్పత్తి చేస్తూ బల్క్గా మార్కెట్లోకి విడుదల చేస్తూ ఉన్నారు. అదే పంట మన దగ్గర పండితే, మనమే ఆ పంట పండిస్తే దిగుమతి సుంకాల బారి నుంచి దేశాన్ని కాపాడచ్చు, వాళ్ళ రిఫైనరీని కాపాడచ్చు, ఇంకా మెరుగైన ధరలు మనం పొందేదానికి అవకాశం ఉంటుంది. ఎక్కడో దూర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడం, ట్రాన్స్పోర్టు చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అట్లాగే దిగుమతి సుంకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి, రకరకాల ట్యాక్సులు ఉంటాయి. మరి ఇవన్నీ కాకుండా మన దగ్గరే పంట పండితే ఒక 5 సంవత్సరాలు మనం కళ్ళు మూసుకుంటే పంట వస్తుంది. 5 ఏళ్లలో కూడా 3 ఏళ్ళు మీరు అంతర పంటలుగా వేరుశనగ వేసుకోవచ్చు, కాయగూరలు వేసుకోవచ్చు. మీకు లభ్యమయ్యే నీటిని బట్టి మీరు పంటలు పెట్టుకొని ఆ అంతర పంటల ద్వారా కూడా ఆదాయాన్ని పొందేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రెండు రకాల మేళ్ళు సహజంగా మనం చూస్తా ఉన్నాం. ఎక్కువగా ఈ ప్రాంతంలో ఎల్బీ నగర్ ఇక్కడంతా కూడా దానిమ్మకు ఒకప్పుడు చాలా ప్రసిద్ధి. ఎల్బీ నగర్ దానిమ్మ అంటే రైతులంటే వాళ్ళు దేశంలో ఎక్కడెక్కడో మార్కెట్ చేసి బ్రహ్మాండమైన పంటలు తీసి బాగా దాంట్లో అభివృద్ధి చెందిన వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పంటకి విపరీతమైన తెగుళ్ళు, ఎప్పుడు ఏ తెగులు వస్తుందో తెలియదు, ఆ వచ్చే తెగులు పంటను ఎంతగా నష్టపెడుతుందో తెలియదు. మనము అత్యధికమైన రేట్లు పెట్టి పెస్టిసైడ్స్ అన్ని వాడినా ఆ పంట దిగుబడి ఎంత వస్తుందో కూడా తెలియని ఒక అగమ్యమైన పరిస్థితి పండ్ల తోటల రైతులు ఎదుర్కొంటూ ఉన్నారు. చీనీ ధర కూడా ఒకప్పుడు కాన్స్టెంట్ గా ఉండేది. ఈ మధ్యకాలంలో చాలా ఫ్లక్చుయేషన్ వస్తూ ఉంది. ఒకప్పుడు 98,000 1,00,000 రూపాయలు పలికింది అంటారు, డామ్ అని 26,000 28,000కు పడిపోతా ఉంది. అట్లా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు పండ్ల తోటల రైతులకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కొంత అరటి ఇవన్నీ కూడా కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ విస్తీర్ణంలో పండుతూ ఉన్నాయి. కానీ మన ప్రాంతంలో ఎక్కువగా దానిమ్మ ఇతర పంటలు పండిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఒక సరికొత్త ఆశ ఈ ఆయిల్ పామ్ సాగు. ఈ పంటను సాగు చేసే దాంట్లో ఒకవైపు ప్రభుత్వం మీకు చేదోడు వాదోడుగా ఉంటుంది, మరోవైపు రియా సంస్థ కూడా వాళ్ళ సిబ్బందిని పెట్టి క్లోజ్ మానిటరింగ్, ప్రత్యక్షంగా మీ పంటల ఎదుగుదల, ఆ పంట పరిస్థితిని కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుంటా ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వ అధికారుల నుంచి సాంకేతిక సలహాలు, సహకారం ఉంటుంది. రెండోది, ఆయిల్ ఫామ్ లోనే వాళ్ళు నిపుణులు కాబట్టి వాళ్ళ నుంచి కూడా మనం సలహాలు సూచనలు తీసుకొని తద్వారా పంటల పెరుగుదలకు మెరుగుదలకు మనం ఉపయోగించుకునే అవకాశం వస్తుంది. కాబట్టి ఇన్ని రకాల ప్రయోజనాలుండి మార్కెట్ గ్యారంటీ ఉన్న పంట ఆయిల్ పామ్. మీరు ఎవరి దళారులను ఆశ్రయించాల్సిన పని లేదు, ఏ మార్కెట్కు పోవాల్సిన పని లేదు. ప్రభుత్వం నిర్ణయించిన ధరకే ఈ రియా సంస్థ మీ పంట ఉత్పత్తుల్ని కొనుగోలు చేస్తారు. కాబట్టి అందరూ కూడా నీటి సౌకర్యం ఉన్న రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే వ్యవసాయం అంటేనే జూదంలాగా తయారైపోయింది. ఎప్పుడు ఏ పంట ఎంత చేతికి వస్తుందో, ఎంత డబ్బులు వస్తాయో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి నికరమైన ఆదాయం 40 ఏళ్ళు దాదాపు, అంతేనా పంట? 30-40 ఏళ్ళు చెట్టు బతుకుతాది, దిగుబడి ఇస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఎంతో ప్రయోజనకరంగా ఉండే ఈ ఆయిల్ ఫామ్ సాగుకు మరింత మంది రైతులు సమాయత్తం కావాలని మీ అందరి సహాయ సహకారాలతో రాయదుర్గం నియోజకవర్గంలోని 3 మండలాలు ఆయిల్ ఫామ్ సాగులో జిల్లాలోని మిగతా 3 మండలాల కంటే ముందంజలో ఉండాలని, ఆ రకంగా అధికారులకు కానీ అట్లాగే రియా సంస్థ ప్రతినిధులకు కానీ ప్రభుత్వ పరంగా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయని తెలియజేసుకుంటూ మరింత మంది రైతుల్ని చైతన్యం చేయడానికి మీరందరూ కూడా శ్రద్ధ తీసుకోవాలని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అనావృష్టికి ఆలవాలమైన అనంతపురం జిల్లాలో వ్యవసాయం జూదంగా మారిన నేపథ్యంలో రైతుకు ప్రతి ఏటా నికరంగా ఆదాయం వచ్చే ఒక కొత్త పంటను ఈరోజు అనంతపురం జిల్లాలో ప్రారంభం చేసుకున్నాం, శ్రీకారం చుట్టాం. ఆయిల్ ఫామ్ సాగు ద్వారా 5 సంవత్సరాల తర్వాత దాదాపు 30-35 సంవత్సరాల పాటు ప్రతి ఏటా ఎకరానికి 1,00,000 రూపాయలు తగ్గకుండా ఆదాయాన్ని ఇచ్చే పంటలకు అనంతపురం జిల్లాలో రాయదుర్గం నియోజకవర్గంలో బొమ్మనహాల్ మండలం నేమకల్లు వ్యవసాయ క్షేత్రంలో శ్రీకారం చుట్టడం, అది నా చేతుల మీదుగా మొక్కను నాటడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం రైతుల పరిస్థితి. నీళ్లు లేని రైతులు వరుణదేవుడి పైన ఆధారపడి పంటలు పెడితే సకాలంలో వర్షాలు కురవక ప్రతి ఏటా జరుగుతున్న పంట నష్టాలతో తీవ్రంగా ఆర్థిక ఇబ్బందులకు గురవుతా ఉన్నాడు సగటు రైతు. పోనీ బోర్లలో నీళ్లుండి పంటలు పెట్టినా మార్కెటింగ్ సౌకర్యంలో అనేక అవాంతరాలు ఎదురవుతున్న సందర్భంలో రైతుకు గిట్టుబాటు ధరలు లేక చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాడు. ఇలాంటి నేపథ్యంలో అనంతపురం జిల్లాలో 6 మండలాలను ఈ ఆయిల్ ఫామ్ సాగుకు ఎంపిక చేయడం, ఆ ఆరింటిలో 3 మండలాలు రాయదుర్గం నియోజకవర్గంలో ఉండడం చాలా శుభదాయకమని నేను భావిస్తూ ఉన్నా. భవిష్యత్తులో ఆయిల్ ఫామ్ సాగు చేసే రైతుల సంఖ్య బాగా పెరిగి ప్రతి ఏటా నికర ఆదాయం పొందుతూ ఆర్థిక స్వావలంబన దిశగా ఆ రైతు కుటుంబాలు ముందుకు సాగాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నా. కృష్ణపట్నం కేంద్రంగా రిఫైనరీ నడుపుతున్న రియా సంస్థ ఇక్కడ ఆయిల్ ఫామ్ రైతులకు సాంకేతికమైన సలహాలు ఇవ్వడంతో పాటు తగిన ఆర్థిక సహకారం ఇవ్వడంతో పాటు మార్కెటింగ్ ఇబ్బందులు లేకుండా వాళ్ళే ఇక్కడ పంట ఉత్పత్తులను కొనే విధంగా ప్రభుత్వంతో ఒక ఒప్పందాన్ని చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారం ఆయిల్ ఫామ్ రైతులకు ప్రభుత్వం నిర్ణయించిన ధరలు ప్రతి ఏటా లభ్యమయ్యేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు వాళ్ళు 1500 మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో కృష్ణపట్నం పోర్ట్లో నడుపుతున్న వాళ్ళ రిఫైనరీకి మొత్తం రా మెటీరియల్ అంతా కూడా విదేశాల నుంచి వస్తూ ఉంది. అలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రైతులు ఆయిల్ ఫామ్ సాగు చేసి మరి ఆ ఉత్పత్తులన్నింటినీ కూడా ఇట్లాంటి పరిశ్రమల వాళ్ళకి ఇస్తే ఆ పరిశ్రమలు కట్టే విదేశీ సుంకాల బాధ తగ్గుతుంది, అట్లాగే రవాణా ఛార్జీలు తగ్గుతాయి. స్థానికంగా లభ్యమయ్యే ఈ ఆయిల్ ఫామ్లో లభ్యమయ్యే పంట ఉత్పత్తుల ద్వారా నాణ్యమైన పామాయిల్ ఉత్పత్తి ఇక్కడే మన రాష్ట్రంలోనే జరిగేదానికి అవకాశం ఏర్పడుతుంది. భవిష్యత్తు ఉజ్వలంగా ఉండే ఈ ఆయిల్ ఫామ్ వైపు రైతులందరూ కూడా మొగ్గు చూపాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
అన్నా బుషాన్ కొద్ది వెనకాల.
వసంతన్న కొద్దిగా వెనక్కి ఇట్లా. ఆడ కింద కూర్చోండి సార్, కొంచెం ఇటు రండి సార్.
తమాషా చేయి అన్న, తమాషా.
అవును, నా వెంకటేశ్వర సీట్ ఉంది.
ఓకేనా?
Okay sir.
పట్టేయండి.